అరుణాం కరుణాతరంగితాక్షీ ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. mahalayam, దీన్ని మనం రెండు రూపాల్లో చూడొచ్చు. మహా ఆలయం, mahalayam. ఈ మహా ఆలయం అన్నప్పుడు ఆ అర్థంలో చూసినట్లయితే మనకు దేవతలు ఎవరు, దేవతల కంటే ముందు పూజింపదగిన వాళ్ళు ఎవరు అని ఆలోచిస్తే పితరులు. ఈ పితరులు మనకు మాత్రమే పరిమితమైన వారు. వారిని మనం పూజించినట్లయితే పరిపూర్ణంగా మన్ని మాత్రమే అనుగ్రహించేటువంటి స్థితి. ఇది చాలా గొప్పది కదా. మనం మన పితరులపై ఆ శ్రద్ధ, భక్తి అనే వాటిని కలిగి ఉన్నప్పుడు మన తరువాతి తరం పిల్లలు మనపైన మన పితరులపైన కూడా ఆ భక్తి శ్రద్ధలను నేర్చుకుంటారు. ఆ నేర్చుకోవడం వల్ల వారిలో వినయం వస్తుంది. ఒక వాస్తవాన్ని మనం గమనించాల్సి వస్తే తండ్రి వంశం నుంచి కొన్ని జీన్స్ తండ్రి నుంచి వస్తాయి, అలాగే తల్లి నుంచి కొన్ని జీన్స్. ఈ రెండిటి యొక్క సమ్మిళితమైనటువంటి స్వరూపంగా పుట్టే వ్యక్తి ఈ ఇరు వంశాల కంటే ఉన్నతుడు కావాలి, అవుతాడు. కానీ ఆ వ్యక్తి తన పూర్వుల నుంచి అనుభవాన్ని స్వీకరించేవాడుగా ఉండాలి. ఒక వాస్తవం ఏమంటే, లండన్లో ఒక పరిశోధన జరిగింది. ఆ పరిశోధనలో 11 నుంచి 15 సంవత్సరాల వయసు మధ్య వాళ్ళు ఆ పిల్లల్ని అందరిని ప్రశ్నిస్తే, మీరు తల్లిదండ్రులు చెప్పింది చేస్తారా, చేసింది చేస్తారా అంటే చేసిందే చేస్తాం అని వాళ్ళు చెప్పారు. తాత్పర్యం ఏంటి? మనం మన పితరులను గౌరవించడం నేర్చుకుంటే, దాన్ని ఆచరిస్తే, దాన్ని చూచి నేర్చుకుంటారు పిల్లలు. అలా నేర్చుకున్నందువలన వారిలో వినయం వస్తుంది. లేని పక్షంలో తల్లిదండ్రులను ఇద్దరినీ లెక్క చేయని పరిస్థితి వస్తుంది. వర్తమాన కాలంలో చాలామంది పితరులను పూజించడము మానేశారు. చాలామంది పిల్లలు తల్లిదండ్రులను గౌరవించడం మానేశారు, ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు, అంతకు మించి భయపెట్టడం కూడా ప్రారంభించారు.
ఇక గురువుల విషయం సరే సరే, ఇటు గురువుల యందు వినయం లేక, తల్లిదండ్రుల యందు వినయం లేక పిల్లవాడు ఏ విధంగా ఎదుగుతాడు, వాడు సమాజానికి ఏ విధంగా పనికొస్తాడు, తనకి ఏ విధంగా పనికొస్తాడు అని పరీక్షించుకోవాల్సిన అవసరం, ఆలోచించుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ఆ కారణంగా మహా ఆలయం అంటే ఆలయాల్లో మనం భగవంతుడిని పూజించేటువంటి స్థాయి కంటే అత్యంత శ్రద్ధతో కూడి పూజించదగినటువంటిదిగా దీన్ని గుర్తించాలి. విశేషం ఏంటంటే మనం మడి, ఆచారం వీటి విషయాలలో దేవతా పూజలలో కొంచెం అశ్రద్ధ చేసిన నష్టమేం లేదు. కానీ పితృల విషయంలో మనం అశ్రద్ధ చేసినట్లయితే అది శ్రాద్ధము కాదు. శ్రాద్ధం అంటే శ్రద్ధతో చేసేది అని అర్థం. కాబట్టి మనకు పెద్దల ఆచారాల్లో దేవతా పూజలలో, వ్రతాలలో ఆచరించే ఆచారము కంటే ఈ పితృదేవతా పూజలలో ఆచరించే ఆచారము కఠినమై శ్రద్ధతో కూడినదై ఎక్కువ పవిత్రంగా చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. ఈ దృష్టికోణంలో మామూలు దేవతలకు సంబంధించినటువంటి వ్రతాదులలో చేసేటువంటి చర్యల కంటే ఇది గొప్పది కాబట్టి ఇది మహా ఆలయం అవుతోంది. ఇక mahalayam ఎలా అవుతోంది అంటే మనం చేసేటువంటి దానములు పితరులను ఉద్దేశించి, అలాగే శ్రాద్ధములు, వీటి ద్వారా ఎవరైతే పితృదేవతాత్మకత్వం పొందారో వారు లయము కావడానికి, పరమాత్మలో లయం కావడానికి కూడా ఉపకరించేటువంటి స్థితి వస్తుంది. మనం సామాన్యంగా తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆబ్దికాదులను అలాగే తర్పణాదులను నిర్వర్తించడం అనేటువంటిది ఆ ఆబ్దిక దివసాల్లో జరుగుతుంటుంది. కానీ ఈ మహాలయంలో మాత్రం బంధువులు, రక్త సంబంధీకులు, మన వంశంలో ఎవరైతే గతిలేని వారు ఉన్నారో వారు, వారికి ఎవరైతే ఆ శ్రాద్ధాధికం నిర్వర్తించలేదో, వాళ్ళు అలా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ mahalayam వల్ల ఏమవుతారు, ఈ ఆచరణ వల్ల కాసిన నీళ్లు దొరికిన వాళ్ళు అవుతారు, ఉద్ధరించబడతారు. తామున్న స్థాయి కంటే పై స్థాయికి దైవత్వాన్ని చేరుకోవడానికి ఇది చాలా ప్రత్యేకమైన శ్రద్ధతో ఆచరించదగిన కార్యక్రమం అన్నమాట. ఇక్కడ మనం మన పరంగా ఆలోచన చేసినట్లయితే మరో కోణం ఉంది. ఏమిటది అంటే భాద్రపదం యొక్క అంతిమ పక్షం అంటే కృష్ణపక్షం, ఆశ్వయుజము యొక్క శుక్లపక్షం మొదటి పక్షం, ఈ రెండు కూడా ద్వావిమౌ యమదంష్ట్రాఖ్యౌ, యమదంష్ట్రలు అని పేరు కలిగినవి ఉన్నాయి. యమదంష్ట్రలు అంటే ఏం చేయాలి అంటే సామాన్యంగా ఈ సమయంలో నీటి కాలుష్యాదుల వల్ల, ఆహార కాలుష్యాదుల వల్ల, వ్యక్తి యొక్క అశ్రద్ధాదుల వల్ల, వర్షాల వల్ల, వాటి వల్ల వచ్చేటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల ఎక్కువ మంది మరణిస్తూ ఉంటారు. అంటే యముని కోరలు, యమదంష్ట్రలు అంటే యముని కోరలు. అయితే అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే చాలా శ్రద్ధతో కూడి ఉండి వ్యక్తి ఆచరణతో, నియమనిష్టలతో, పవిత్రతతో వ్యవహరించాలి. ముఖ్యంగా ఆహార నియమాదులతో. ఈ భాద్రపద మాసంలో చివరి పక్షం మొత్తం mahalayam కాబట్టి మనం పితృదేవతల్ని ఆరాధించే నిమిత్తమై ఆహారాది నియమాలను పాటిస్తూ శ్రద్ధగా, పవిత్రంగా, ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. అదే రెండవ పక్షమైనటువంటి ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం, దేవీ నవరాత్రులు. కొంతమంది దేవీ నవరాత్రులను ఆ పూజ చేసేటువంటి పూజా విధానాన్ని పక్షం మొత్తం చేస్తారు, అంటే పౌర్ణమి వరకు చేస్తారు ఉపాసకులు. అలాగా ఈ పక్షమంతా కూడా దేవీ పూజలతో, నియమనిష్టలతో, సక్రమాచరణతో ఆరోగ్యాన్ని, ఆ మానసిక స్థితిని కూడా చక్కగా కాపాడుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మహాలయంలో మనం చేసేటువంటి పని ఏమిటి అంటే తల్లి తండ్రి జీవించి ఉన్నట్లయితే మనం చెయ్యం, జీవించి ఉండనట్లయితే చేస్తాం. ఆ చేసేటప్పుడు తండ్రి జీవించి ఉండగా తల్లి మరణించినా కూడా ఆ కృత్యాలకు ప్రాధాన్యం తక్కువగా ఉంటుంది. అదే తండ్రి మరణించినట్లయితే ఆ కృత్యములకు పూర్తి అధికారం వస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి, ఆ తండ్రి తండ్రి వంశీకులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే తండ్రి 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 ఆ వ్యక్తి యొక్క తండ్రి, వాళ్ళతో పాటుగా వాళ్ళ అన్నదమ్ములు, అలాగే తండ్రి యొక్క అన్నదమ్ములు, వాళ్ళ భార్యలు, వాళ్ళ బిడ్డలు, అలాగే తల్లి వైపు ఎవరైతే తల్లి, ఆవిడికి అత్తగారు, ఆవిడికి అత్తగారు, అలాగే వారి యొక్క భర్తలు. అదే రూపంలో తండ్రికి సంబంధించి తల్లికి సంబంధించినటువంటి సోదరులు ఇంకా ఎవరైనా ఉన్నారో వాళ్ళు, ఆ బంధువర్గీయులందరినీ కూడా మనం శ్రద్ధగా పిలిచి ఆదరించి వారికి ఆ పిండ ప్రదానాలు అందిస్తూ ఉంటాం. ఈ అందించడం ద్వారా ఏమవుతుంది అంటే వారందరి నుంచి కూడా మనకు అనుభవాత్మకమైన శక్తులు వస్తాయి. జాగ్రత్తగా ఆలోచించండి. నేను ఒక ఇబ్బందిలో ఉన్నాను. ఆ ఇబ్బందిలో ఉండగా ఒక మిత్రుడు గుర్తొచ్చాడు. ఆ మిత్రుడు ప్రస్తుతము నాకు తెలియకపోవచ్చు, ఆయన ఉండి ఉండొచ్చు, ఉండి ఉండకపోవచ్చు, చాలా దూరంగా ఉండొచ్చు. కానీ నేను ఒక్క ఫోన్ చేస్తే ఆయన ద్వారా ఈ పని అయిపోతుంది అనిపించింది. ఆ అనిపించినంత మాత్రము చేతనే ఏమైంది, ఇంతట్లోనూ ఎవరో సాయం కోరి వచ్చారు. వస్తే చేశాను. అదే ఈ వ్యక్తి గుర్తు రాకపూర్వమైనట్లయితే చేసి ఉండేవాడిని కాదు. ఎందువలన నేను ఆ వ్యక్తి నుంచి ఉపకారాన్ని ఆశిస్తున్నప్పుడు నా నుంచి ఆశించే వ్యక్తికి నా చేత నేను ఉపకారం చేయకపోతే ఎలా అనే భావన వచ్చిందనమాట. దీన్ని బట్టి మనకి ఏమిటి అర్థమవుతుంది, కొంత ఎనర్జీ కూడా వస్తుంది. ఆ ఓపిక వచ్చిన తర్వాత స్వయంగా ఆలోచించుకుని ఆ సమస్యకు పరిష్కారాన్ని నేనే గుర్తించేటువంటి స్థితి కూడా ఉంటూ ఉంటుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, మనం ఏ వ్యక్తినైనా సరే ఒకరిని స్మరించాము అంటే ఆ స్మరించబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని నుంచి ఒక ఎనర్జీ వస్తుంది, ఒక మానసిక శక్తి వస్తుంది, ఆలోచనా శక్తి వస్తుంది, సమస్యా పరిష్కార శక్తి వస్తుంది, కొంత ఓపిక వస్తుంది. వీటన్నిటి బట్టి మనకి ఏమిటి అర్థమవుతుంది అంటే ఎవరిని మనం స్మరించినా వాళ్ళ నుంచి వాళ్ళ గుణాలు మనకు సంక్రమిస్తాయి అని. ఒక శత్రువు ఉన్నాడు అంటే మన చేత ఉపకారం పొంది కూడా కృతజ్ఞుడిగా అయిపోయాడు అనమాట. అటువంటి వ్యక్తి గుర్తొచ్చాడు, మనసంతా వికలమైపోయింది. వికలమైపోయినటువంటి స్థితిలో ఎవరొచ్చి ఉపకారం చేయమన్నా అంత క్రితం చేసేటువంటి స్వభావం గల వాళ్ళు కూడా ఆ సమయంలో చేయలేరు. కారణం ఏమిటి అంటే మళ్ళీ వీడు ఉపకారం పొందుతాడు, మళ్ళీ వీడు కూడా ఎలాగే శత్రువుగా తయారవుతాడు అనిపిస్తుందన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమేమవుతోంది, మనం మన పెద్దలని కనుక స్మరించినట్లయితే వారి నుంచి వాళ్ళ అనుభవాత్మకమైనటువంటి జ్ఞానం మనకు సంక్రమిస్తుంది. మన నుంచి ఏవైతే శ్రద్ధతో కూడినటువంటి ఆ ద్రవ్య విశేషాలు పితృదేవతలకు చెందుతున్నాయో వాళ్ళకి చెందడం ద్వారా వాళ్ళు సంతృప్తి పొంది మన యందు అనుగ్రహం కలిగిన వారు అవుతారు అనే విషయం కూడా స్పష్టమవుతుంది. ఇక్కడ మనకు ఓ ప్రధానమైనటువంటి ప్రశ్న. ఎంతోమంది ఆధ్యాత్మిక సాధనలో ఆ మరణించినటువంటి వ్యక్తులు మోక్షాన్ని పొందవచ్చు, స్వర్గాన్ని పొందవచ్చు, లేదా మరోసారి జన్మించి ఉండవచ్చు. ఏ రూపంలో ఉన్నారో మనకు తెలియదు. అటువంటి పరిస్థితులలో మనం పెట్టినది వాళ్ళకి ఎలా చేరుతుంది అని. కానీ ఇక్కడ ముఖ్యాంశం ఏంటంటే పితృదేవతలు అనేటువంటి వారు స్థిరంగా ఉంటారు. ఆ స్థిరమైనటువంటి దేవతలు ఎటువంటి వాళ్ళు? మనకు పోస్టాఫీసు హెడ్లు ఉన్నారు కదండి, అలాంటి వాళ్ళు అనమాట. మనం ఏదైతే సమర్పిస్తున్నామో అది వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి చేరిన తర్వాత ఇది ఎవరికి చెందాలో, వాళ్ళు ఏ ఆకారంలో ఉన్నారో, ఏ జన్మలో ఉన్నారో వాళ్ళకి తగినటువంటి ఆహారంగా ఆ పితరుల చేత అందించబడుతుంది.
ఆ విధంగా అందించబడినందువలన ఏమవుతుంది? వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది. మనం ఏదైతే సమర్పిస్తున్నామో అది వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి చేరిన తర్వాత ఇది ఎవరికి చెందాలో, వాళ్ళు ఏ ఆకారంలో ఉన్నారో, ఏ జన్మలో ఉన్నారో వాళ్ళకి తగినటువంటి ఆహారంగా ఆ పితరుల చేత అందించబడుతుంది. ఆ విధంగా అందించబడినందువలన ఏమవుతుంది? వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది. ఉదాహరణకి మరణించినటువంటి వ్యక్తి స్వర్గానికి చేరారనుకోండి, అమృత రూపంలో అందుతుంది. ఏ ఆవు రూపంలోనో చేరారనుకోండి, వారికి గడ్డి రూపంలో అందుతుంది లాగా. అందుకని మనం పితరులకు ఏదైతే సమర్పిస్తున్నామో దాని అధిష్టాన దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయా వ్యక్తులకు ఎక్కడెక్కడ అవసరమో, ఏది అవసరమో, ఏ సమయానికి అవసరమో అది అందించే స్థితిలో వీళ్ళు ఉంటారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది కూడా ఒకటి ఉంది. ఏమిటది? మనకు ఒక సంవత్సరం అయినట్లయితే ఆ పితృదేవతలకు ఒక రోజు. కాబట్టి మనం సంవత్సరంలో ఒక రోజు చేసినటువంటి కార్యక్రమం కూడా వారికి ప్రతిరోజు పెట్టినట్టుగా, ప్రతిరోజు పొందినట్లుగా పొందుతారన్నమాట. అంతేకాకుండా మనకు గాథలలో కొన్ని విశేషాలు తెలుస్తుంటాయి. మనం ఎవరిని ఉద్దేశించి ఆహారాన్ని ఏ జీవికి అందించినా సరే ఈ జీవిలోను ఆ జీవిలోను ఉండేటువంటి పరమాత్మ ఒక్కటే కాబట్టి మనం ఎవరికి అందించినా అసలు వ్యక్తికి అది చేరుతుంది అనేటువంటిది ఒక పద్ధతి. కృష్ణుడు శమంతకోపాఖ్యానంలో ఆ జాంబవంతుడితో యుద్ధం చేస్తాడు కొన్ని రోజుల పాటు. ఆ సమయంలో ఇంటి దగ్గర ఆబ్దికాలు పెట్టేశారు, ఆయన కాలం చేశాడేమో అనే భావనతో. ఆ విధంగా పెట్టేసినందువలన, అంటే పితృక్రియలు చేసేసారు, చేసేసినందువలన ఆ పదార్థములన్నీ అతనికి శక్తినిచ్చాయి అని వర్ణిస్తారు పెద్దలు. అంతేకాదు, మామూలుగా మనం ఆలోచన చేసినట్లయితే దేవతా జాతిలో ఒక ప్రధానమైన లక్షణం ఉంది. ఒక రాక్షసుడు ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని తక్కిన రాక్షసులందరూ గౌరవించాల్సిన పని లేదు. కానీ దేవతలలో ఒక దేవత వరం ఇచ్చినట్లయితే తక్కిన దేవతలందరూ కూడా ఆ వరమును గౌరవించేవారుగా ఉంటారు, పాటించేవారుగా ఉంటారు. అదే ఆ దైవత్వంలో ఉండేటువంటి వైశిష్ట్యం. దాని అర్థం ఏమిటి? అందరి దేవతల్లోనూ ఉండేటువంటి దైవం ఒక్కటే. ఆ కారణంగా ఏ రూపంలో అసలు దైవం వరాన్ని ఇచ్చినా ఆ అసలు దైవం తన అన్ని రూపాల నుంచి కూడా ఆ వరాన్ని అమలు చేసే స్థితిలోనే ఉంటుంది. బ్రహ్మగారు వరం ఇచ్చారండి, విష్ణుమూర్తి గౌరవించాల్సిందే.
శివుడు గౌరవించాల్సిందే, ఎవరైనా గౌరవించాల్సిందే, దాన్ని పాటించాల్సిందే. ఎందుకని అంటే వారందరిలోనూ కూడా ఏకత్వమే ఉంది, అందరూ ఒకటే, అందరిలో ఉన్నది పరమాత్మ ఒక్కటే అనేటువంటి సత్యం అన్నమాట. అలాగా పితరులలో ఏ ఏకత్వం ఉందో ఆ ఏకత్వమును మనం భావన చేయడం ద్వారా, పూజించడం ద్వారా ఏమవుతోంది అంటే ఆ పితరులకు సంబంధించిన, అంటే మన పితృదేవతల మొదలైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇది అందుతుంది. మనం ఎవరికి ఇచ్చినా వాళ్ళకే అందుతుంది అనేటువంటిది కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇది దేవతాజాతిలో ఉన్న ప్రత్యేకత. ఇక ఈ దృష్టికోణంలో మనం ఈ క్రియ అంతటి కూడా ఆచరించేటప్పుడు ఈ మహాలయ పక్షం అంతా కూడా పితృదేవతలను ఉద్దేశించి చేసేటువంటి తర్పణాలు, భోజనం పెట్టడం లాంటి క్రియలు చేయడం అనేటువంటిది ఉత్తమ పద్ధతి. కనీసం ఒక రోజునైనా ఆ పితరులందరినీ పిలిచి వారికి ఆ పిండ ప్రదానాలు చేయడం అనేటువంటిది మరొక పద్ధతి. ఇలా చేసినా అలా చేసినా mahalaya అమావాస్య నాడు మాత్రం తప్పనిసరిగా ఆ క్రియ చేయాల్సిందే. ఈ mahalaya అమావాస్య ఎంత గొప్పది, ఎంత విశిష్టమైనది అంటే మనకు ఈరోజు కనుక ఆ పితరులను సంతుష్టిపరచినట్లయితే వారు అనుగ్రహించి వరాలనిచ్చి పెడతారు. వాళ్ళు ఏ రకమైన వరాలు ఇస్తారు? మనకి నిత్యావసరమైనటువంటి వాటిని అన్నింటినీ తీర్చేలా ఇస్తారు. మన పిల్లలు అభివృద్ధిలోకి రావడం, ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా, ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా వారు అభివృద్ధిలోకి వస్తూ నలుగురికి ఉపకరించేవారుగా ఉండడము అనేటువంటి దాన్ని కూడా వారు అనుగ్రహిస్తారు. కాబట్టి మనం తప్పనిసరిగా భవిష్యత్ తరానంతని కూడా గొప్పగా చేయడం కోసం, సమాజానికి ఉపకరించే వ్యక్తులుగా చేయడం కోసం ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను ఆరాధించడం అనేటువంటిది తప్పనిసరి. నిజానికి మహాలయ పక్షమే కాదు, షణ్ణవతి శ్రాద్ధాలని 96 ఉన్నాయి. ఆ 96ంటిని కూడా ఆచరించడం ద్వారా పితరులు సంతుష్టులై పిల్లల యొక్క అభివృద్ధికి కారకులవుతారు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే కొంతకాలానికి పూర్వం ఈ ఆచరణలు ఎక్కువగా ఉండేవి. ఆ ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో ఎక్కువ మంది పిల్లలు మహాత్ములుగా, ఎక్కువ సమాజానికి ఉపకరించేవారుగా, సజ్జనులుగా రూపొందుతూ ఈ అబ్బాయి ఎవరబ్బాయి అండి అని తల్లిదండ్రులకు గౌరవాన్ని పెంపొందించేవారుగా ఉండేవారు. వర్తమాన కాలంలో బయట వాళ్ళ విషయం సరే సరే, ఇంట్లో వాళ్ళ విషయం సరే సరే, ఎవరినీ కూడా లెక్క చేయని తరం పెరిగిపోతోంది.
ఈ రకంగా పెరిగిపోవడానికి మూల కారణం ఏమిటి అంటే తన తల్లిదండ్రుల్ని ఏ హాస్టల్ లేకపోతే అనాథాశ్రమం ఇలాంటి వాటిలో పెట్టేసేయడం, వాళ్ళని గౌరవించకపోవడం, వాళ్ళని లెక్క చేయకపోవడం, ఈ లక్షణాలు సమాజంలో పెరుగుతున్నందువలన ఏమవుతుంది, మనం ఎంతైతే తల్లిదండ్రులను లెక్క చేయలేదో, అంటే ఒక 10% లెక్క చేయలేదనుకోండి, దాన్ని 100% అమలు చేసేవాళ్ళు మన పిల్లలు అవుతుంటారు. అంటే మన అసలు లెక్క చేయరనమాట. కాబట్టి ఒక మహాత్ముడు అంటారు, ఏమంటే, రే నువ్వు తల్లిదండ్రుల మాట వినరా నాయన, తల్లిదండ్రుల మాట నువ్వు వినకపోతే, తల్లిదండ్రులను గౌరవించకపోతే నీ భార్య మాట నువ్వే వినాలి, నీ పిల్లల మాట నువ్వే వినాలి, నీ మాట వీళ్ళెవరూ వినరు అంటారు. అంటే తాత్పర్యం ఏంటి, మనం మన ఇచ్చినదే వస్తుంది. మన పెద్దల విషయంలో ఎలా ప్రవర్తించామో మన విషయంలో మన పిల్లలు అలా ప్రవర్తిస్తారు. అంటే వాళ్ళు మనకు అనుకూలంగా ప్రవర్తించడం కోసం ఈ చర్య చేస్తున్నామని కాదు. ఎందుకని వాళ్ళు మంచివాళ్ళుగా రూపొంది సమాజానికి పనికొచ్చే ఉత్తమ పౌరులుగా ఉండడం కోసం. మన యొక్క కర్తవ్యం ఏమిటి అంటే సమాజానికి ఉత్తమ పౌరులను అందించే చర్యను సక్రమంగా నెరవేర్చడం. దీనికి ఎన్ని ఆచరణలు చేయాలి అంటే పితృదేవతలను ఆరాధించాలి, ప్రతి అమావాస్య నాడు కూడా పితరులను గౌరవించాలి, వారి నిమిత్తమే దానాధికం చేయాలి. అదే కాకుండా మనం ఈ mahalaya paksham అంతా చేయాలి. దీంతోపాటు ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆబ్దికాదులను సక్రమంగా ఆచరించాలి. వీటన్నిటితో పాటు కూడా మనకు ఈ పిల్లలను బాగా మార్గంలో పెట్టడానికి వాళ్ళు పుట్టక ముందు నుంచి కొన్ని చర్యలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకి ఈ వివాహం చేసుకోవడం కానివ్వండి, దానికి ముహూర్తం పెట్టుకోవడం కానివ్వండి, వారిద్దరి జాతకాలు సక్రమంగా ఉన్నాయా లేదా చూసుకోవడం కానివ్వండి, గర్భధారణకు ముహూర్తం పెట్టుకోవడం కానివ్వండి. ఎందుకని సరియైన సమయం కానప్పుడు గర్భధారణ జరిగినట్లయితే ఆయన ఎవరు, హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు పుట్టారు, కశ్యప ప్రజాపతి అంతటి గొప్పవాడికి. అందువలన సంధ్యా సమయంలో గర్భధారణ జరిగినందువలన, అందువలన గర్భధారణకు కూడా మంచి సమయాన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. గర్భవతి అయిన తర్వాత ఆమెను ఆనందంగా ఉంచే పరిస్థితి ఉంటుంది, ఆమెకు మంచి విషయాలు చెప్పే పరిస్థితి ఉంటుంది. అందుకనే ఆ ప్రహ్లాదుడు ఆ నారాయణ మంత్రాన్ని గర్భస్థ శిశువుగానే నేర్చుకున్నాడు. అభిమన్యుడు కూడా ఆ పద్మవ్యూహ ప్రవేశాన్ని గర్భస్థ శిశువుగానే నేర్చుకున్నాడు. కాబట్టి వీటన్నిటితో పాటు మన పిల్లలను మన తల్లిదండ్రులను గౌరవించే వాళ్ళుగా కూడా రూపొందించాలి. అంటే నేను నా తండ్రిని గౌరవిస్తుంటే నా పిల్లవాడు నా తండ్రిని గౌరవిస్తాడు, నన్ను గౌరవిస్తాడు. నేనే నా తండ్రిని లెక్క చేయకపోతే జీవించి ఉండగా మనకు మన పిల్లల నుంచి ఆదరణ ఎందుకు లభిస్తుంది? లభించదు. అందుకని ఆ పితరులను మరణించిన తరువాత గయాశ్రాద్ధం, అలాగే ప్రతి సంవత్సరము ఆబ్దికాన్ని సక్రమంగా నిర్వర్తించటం, జీవించి ఉండగా తల్లిదండ్రుల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా నడుచుకోవడం, వాళ్ళ మాట వినడం. త్రిభిః పుత్రస్య పుత్రత అంటే ఈ మూడు ఆచరణల వల్ల, అంటే జీవతో వాక్యకరణం, అంటే జీవతో వాక్యకరణాత్, జీవించి ఉండగా మాట వినాలి, ఆచరించాలి, మరణించిన తర్వాత గయాశ్రార్థం పెట్టాలి, నిత్యశ్రాద్ధాదులు పెట్టాలి అని చెప్పారు. కాబట్టి ఆ విధంగా మనం ఆచరించటానికి ఉత్తమమైన దివసాలు ఈ mahalaya paksham మొత్తం. దాంట్లో కూడా mahalaya అమావాస్య అత్యంత విశిష్టమైనది. ఆ రోజు మనం ఆచరించడం ద్వారా మనకు మూడు రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఏమిటా మూడు రకాల ప్రయోజనాలు? మన పిల్లలు సక్రమంగా ఉన్నతులై సమాజానికి ఉపకరించేవాళ్ళుగా, వాళ్ళకి లోటు లేకుండా వారికి వల్ల ఇతరులకి మేలు కలిగేలాగా వాళ్ళు తయారవుతారు. అది కాక మనకు పితరుల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. అంతేకాక పితృదేవతలకు ఏమైనా లోపాలు ఉన్నట్లయితే, అంటే పుణ్యలోపాదులు ఉన్నట్లయితే ఆ లోపాదులన్నీ కూడా పూరించబడి వారిలో పరిణతి కలిగి మోక్షప్రాప్తికి పరిపూర్ణమైన అర్హత సిద్ధిస్తుంది. అంటే ఈ విధంగా మనం ఆ వారిని ఉద్ధరించినట్లు అవుతోంది, మనని మనము ఉద్ధరించుకున్నట్లు అవుతోంది, మన పిల్లలను మంచి మార్గంలో పెట్టి సమాజానికి కూడా మేలు చేసినట్టు అవుతోంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది ఏమిటంటే, ధర్మాచరణ అనేటువంటిది మనం ఆచరించటం అనేటువంటిది ఒకటి, మన పక్క వాళ్ళు ఆచరించలేకపోతుంటే వాళ్ళకి సాయపడి వాళ్ళ చేత కూడా ఆచరింపచేయడం. ఎందుకని వాళ్ళు ధర్మాచరణ చేయకపోతే కూడా వాళ్ళ పిల్లల వల్ల సమాజానికి మనకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మన చుట్టుపక్కల వాళ్ళు కూడా వీలైనంతగా ఈ ధర్మాచరణ చేసేటట్లుగా వారికి సహకరించడం అవసరం అన్నమాట. సహకరించడం ఎందుకు అవసరం? ప్రోత్సహించడం, సహకరించడం రెండూ అవసరమే. ఎందుకని మన పిల్లవాడు సమాజానికి నష్టం కలిగించేవాడైతే మనం ఎలాగైతే అప్రతిష్టను పొందుతామో, పక్కింటి వాళ్ళ పిల్లవాడు కనుక సమాజానికి ఇబ్బంది కలిగించేవాడైతే ఆ సమాజంలో మనం ఉన్నాం కాబట్టి మనం కూడా ఇబ్బందిలోకి గురవుతాం. కాబట్టి మొత్తం సమాజం అంతా కూడా సక్రమంగా నెరవేరడానికి, అనుకూలతగా అభివృద్ధి చెందడానికి, సమాజానికి పనికొచ్చే తరం, రాబోయే తరం, ఆ తరం వృద్ధి చెందడానికి అందరూ కూడా ఈ మహాలయ పక్షాన్ని ఆచరించడం, పితృకర్మలను ఆచరించడం, శ్రద్ధగా ఆచరించడం అత్యావశ్యకం అని గుర్తుంచుకోవాలి.